నమస్తే గురువు గారు.
మేడం మాట్లాడండి.
నమస్తే అండి. నా పేరు లలిత. నేను రాజమండ్రి నుంచి మాట్లాడుతున్నాను. నన్ను రాజుల్ గుప్తా గారు జాయిన్ చేశారండి. యాక్చువల్గా నేను జాయిన్ అయినప్పుడు నా problem thyroid, weight loss and back pain తో జాయిన్ అయ్యాను. జాయిన్ అయిన 2 మంత్స్కే నాకు థైరాయిడ్ 6 నుంచి 3.2కి వచ్చేసింది. 2 మంత్స్ లోపే. చాలా హ్యాపీ ఫీల్ అయ్యానండి. వెయిట్ లాస్ కూడా ఓకే. బట్ నేను వర్కింగ్ ఉమెన్ అవడం వల్ల నాకు కంటిన్యూ చేయలేకపోయాను. దాని డ్రాబ్యాక్ వల్ల నేను స్ట్రెస్ ఫీల్ అయ్యి వెయిట్ పెరిగిపోవడం, మళ్ళీ నార్మల్ అయిపోయాను నేను. కానీ ఈ మంత్, లాస్ట్ మంత్, ఈ మంత్ నేను జాయిన్ అయ్యాను. కానీ నాలో నాకే చాలా చేంజ్ కనిపించింది. ఫస్ట్ ఆఫ్ ఆల్ మైండ్ లో థాట్స్ మారాయి. లాస్ట్ టైం అలారం పెట్టుకుంటే కానీ లేవలేకపోయేదాన్ని. ఈసారి గురువు గారు చెప్పిన మాటలు మీరు చెప్పాలి మైండ్ కి, మీరు పడుకో, మార్నింగ్ లేవాలి అంటే ఆటోమేటిక్ గా లెగుస్తారు అనేది చాలా బాగా బాగా పనిచేసింది. ఈ మంత్ నాకు వెయిట్ లాస్ కూడా 1.5 kg తగ్గాను. That back pain తగ్గింది. చాలా బాగుందండి. ఇంకొకటి ఒక మాట చెప్దాం అనుకుంటున్నాను. యాక్చువల్గా ఈ మాట చెప్పడం నాకు ఇష్టం ఉండదు. బట్ లెర్నర్స్ కోసం ఇన్స్పిరేషన్ తీసుకుంటారని చెప్తున్నా. నేను ఫిజికల్లీ హ్యాండిక్యాప్. ఒక లెగ్ నాకు అంత సపోర్ట్ ఇవ్వదు. రిమైనింగ్ పర్సన్స్ తో పోలిస్తే నాకు ఒక్క లెగ్ సపోర్ట్ ఇస్తుంది. కానీ గురువు గారి వల్ల నేను రిమైనింగ్ పర్సన్స్ చేసే వాటిల్లో 80% నేను చేయగలుగుతున్నాను. నేను చేస్తాను నేనే అనుకోలేదు. సూర్య నమస్కారాలు కూడా రిమైనింగ్ వాళ్ళు చేయక అన్ని నేను నుంచి స్టాండప్ పొజిషన్ లోనే చేస్తాను. ఇదంతా కూడా గురువు గారి వల్లే జరిగింది. Thank you so much అండి. ఫైనల్ గా కొత్త వాళ్ళకి చెప్పేది ఏంటంటే, లేవడం పెద్ద టాస్క్ కాదండి. మనకి ఇంట్రెస్ట్ గా మనకి ప్రాబ్లమ్ సాల్వ్ అవడం గురించి కూడా కాదు, మైండ్ ప్రాబ్లమ్స్ కూడా సాల్వ్ అవుతుంది. ఫైనల్ ఒక మాట ఏంటంటే, రిపోర్ట్స్ పట్టుకుని హాస్పిటల్లో కూర్చోవడం కన్నా మార్నింగ్ 5కి లేవడం చాలా the best thing. Finally గురువు గారికి ధన్యవాదాలు.